Hello everyone, welcome to B N R Farms YouTube channel. Friends, ఈరోజు అయితే ఒక మంచి ఆఫర్తో మీ ముందుకైతే వచ్చాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి టాప్ క్వాలిటీకి చెందిన ఇవి రెండు కూడాను. ఈ రెండు పట్టా పుంజుల యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అండి. దీని యొక్క వయసు వచ్చేసి పది నెలలు అండి. రెండింటి వయసు కూడా పది నెలలుగా ఉంటుంది. వీటి యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీల నుండి మూడున్నర కేజీలుగా ఉంటాయండి. అలాగే వీటి యొక్క ధర వచ్చేసి రెండు కలిపి పదిహేను వేల రూపాయలండి. సో వీటికి సంబంధించిన తప్పని వీడియో కూడా ఉందండి మన దగ్గర. డిస్కౌంట్ కూడా ఉంది, కొద్దిపాటిగా అయితే డిస్కౌంట్ కూడా ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి ఉంది. అలాగే ఈ రెండు పుంజులు తీసుకున్న వాళ్ళకి ఏడు నెలల వయసు కలిగినటువంటి ఒక పట్టా పుంజుని అయితే ఫ్రీగా ఇస్తానండి. అందుకే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే నా యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి, కాల్ చేసి తీసుకోగలరు. అలాగే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.